Guten Morgen చిన్ని తల్లి,
అమ్మా
ఎప్పుడు లేచావే నువ్వు? చూడు టైం ఎంత అయింది తెలుసా? నైన్ అవుతుంది. ఇంత లేట్గా నా లేచేది నువ్వు. ధృవాంశ సమయాన్ని ఫ్రూట్స్ కూడా తినేసారు తెలుసా, బ్రేక్ఫాస్ట్ బ్రష్ చేసుకొని.
అమ్మ ఇవాళ మనకి ఏం ఫ్రూట్స్?
దోశ ఇడ్లీ.
ఎందుకు?
నిన్న వేరే చేసింది అందుకే వాళ్ళు దోశ ఇడ్లీ చేసింది నాయనమ్మ. నువ్వు కూడా బ్రష్ చేసుకొని తింటావా? హలో అందరికీ, this is Neeraja, welcome back to my channel Germany lo telugu. So this is our first family vlog in India అనమాట. అండ్ మేము మార్నింగ్ లేచేసాము, బ్రేక్ఫాస్ట్లు అన్నీ అయిపోయాయి. సంస్కృతి లేట్గా లేచింది. అండ్ సంస్కృతి ధృవాంశ్ సమయం బ్రేక్ఫాస్ట్ అవ్వలేదు, నేను ఊరికే చెప్పాను వాళ్ళిద్దరు తిన్నారని. అండ్ సంస్కృతి బ్రష్ చేసుకోవడానికి వెళ్ళింది, నేను బెడ్రూమ్ అంతా సర్దేశాను అనమాట. అలా మార్నింగ్ లేవగానే బెడ్రూమ్ అంతా నీట్గా సర్దుకుంటే మైండ్ ఎంత పీస్ఫుల్గా అనిపించిద్దో నాకు. బేసిక్గా నేను Germany లో ఎప్పుడు చూపించలేదు అలా ఇలా సర్దుకోవడం ఇదంతా, నాకు అసలు అంత టైం ఉండదు అక్కడ. మీకు Germany నచ్చిందా ఇండియా నచ్చిందా? ఎందుకు నచ్చలేదు ఇండియా?
జమ్మీలో జమ్మీలో ఇండియా చాలా ఆవులు ఉన్నాయి.
అవును, నీకు చెప్చింది తల్లి, నీకేం నచ్చింది? ఎందుకు?
ఎందుకంటే ఇక్కడ ఇక్కడ చాలా ఇష్టమైన బొమ్మలు ఉంటాయి కదా, చాలా
Germany లో నీకు ఇష్టమైన బొమ్మలు ఉన్నాయా? అవునా?
ఇష్ట కాదు, తీయాలేసి ఉన్నాయి, తీయాలే ఉన్నాయి.
అవును, నువ్వు అటు వెళ్ళు. సరే,
ఇండియా ఇండియా చాలా మేకలు ఉంటాయి, చాలా ఆవులు ఉంటాయి.
ఇక్కడ రెండే ఉన్నాయి. అవును, ఇండియాలో చాలా మేకలు ఉంటాయి, చాలా ఆవులు ఉంటాయి. సమయ, నీకెందుకు నచ్చింది ఇండియా? ఇండియా ఎందుకు నచ్చింది? ఎందుకు?
ఇన్ ఇండియా చాలా మేకలు ఉన్నాయి. ఇండియాలో చాలా
అవును. హలో జుజామెన్,
Hello, guten Morgen.
Guten Morgen.
Hello, guten Morgen.
ఏం తింటున్నారు మీరు ఫ్రూస్టుక్కి?
Carrot.
క్యారెటా? నువ్వేం తింటున్నావు?
Fruits.
ఇంకా క్యారెట్. నువ్వు?
Fruits.
Sprouts ఇంకా క్యారెట్.
నేను కూడా.
అవునా? ఏం స్ప్రౌట్స్ ఉన్నాయి అందులో? వావ్, చాలా రకాల స్ప్రౌట్స్ ఉన్నాయా? ఫస్ట్ స్ప్రౌట్స్ ఫినిష్ చేసిన తర్వాత ఇడ్లీ, ఓకేనా?
ఎందుకమ్మా? ఎందుకు?
ఫస్ట్ స్ప్రౌట్సే తినాలి, ప్రోటీన్ కదా. ఫస్ట్ ప్రోటీన్ అండ్ ఫైబర్ తింటే మంచిది.
పల్లీలు పల్లీలు
తర్వాత కార్బ్స్ తినాలి. పల్లీలు కూడా ప్రోటీనే,
పల్లీలు ఎందుకు?
Carrot fibre.
లేదమ్మా.
వెళ్ళిపోయి తినొచ్చు. బాగుందా చింతలమ్మా? సమయాన్ బాగుందా?
ఇలాగా.
బాగుందా? టైం మార్నింగ్ లెవెన్ అలా అవుతుంది. నాన్న ఏమో బయట కూర్చొని ఇంటికి పెయింటింగ్ వేపిస్తున్నారనమాట. సో మీరు చూస్తున్నారు కదా, మళ్ళీ పైన second and third third floor వేపిస్తున్నాం అనమాట. ఇంటికి కన్స్ట్రక్షన్లో ఉంది. సో అందుకే ఇంటి ముందు అంతా చాలా చిరాగ్గా పనులు జరుగుతూ ఉండడం వల్ల అసలు పిల్లలు బయటకు వచ్చి ఆడుకోవడానికి కూడా లేదనమాట. సో ఇంకా ఏం చేస్తాం, వీళ్ళు స్టార్ట్ చేసి కూడా already five four four five months అవుతుంది. కానీ ఎంత ఫాస్ట్గా చేసినా సరే మేము వచ్చేంత వరకు ఫినిష్ చేద్దాం అనుకున్నారులే, కానీ అవ్వలేదు అది, వర్షాలు పడడం వల్ల ఏదో ఒక రీజన్ వల్ల. ఇంకా నేను నాన్న పైకి వచ్చామన్నమాట. వుడెన్ డోర్స్ వచ్చాయి, మెయిన్ డోర్స్, అవి చూపిద్దామని చెప్పి నాన్న పైకి రమ్మన్నాడు. పైన పెట్టేశారనమాట అన్నీ. అండ్ ఇక్కడ నుంచి వ్యూ చాలా బాగుంటుంది, మా ఇంటి పై నుంచి వ్యూ. సో అది చేసి చూపిస్తున్నాను అనమాట. అండ్ ఇది థర్డ్ ఫ్లోరు. థర్డ్ ఫ్లోర్లో ఏంటంటే డబుల్ బెడ్రూమ్ వేసాము. ముందేమో రేకులు వేసాము, వెనకాల స్లాబ్ అనమాట. సో డోర్స్ వచ్చాయి, ఇక్కడ పెట్టేసి వెళ్ళారు వాళ్ళు. నాన్న చూపిస్తున్నాడు అనమాట, ఇది డిజైన్ తీసుకున్నాం అని చెప్పి. అండ్ ఇవేంటంటే మాకు కింద మెయిన్ డోర్కి కింద మెయిన్ డోర్కి గ్రౌండ్ ఫ్లోర్లో కూడా చేయించాము. ఇది వచ్చేసి కిచెన్ అనమాట. నేను home టూర్ చేస్తాను, జర్నీ వెళ్ళే లోపల ఇల్లంతా ఫినిష్ అయితే I wanted to do a home tour. అంటే మాకు కూడా యాక్చువల్గా బేసిక్గా సెకండ్ ఫ్లోర్లో ఒక పోర్షన్, థర్డ్ ఫ్లోర్ ఏంటంటే రెంట్కి ఇవ్వడానికి. సో అందులో ఎవరైనా వస్తే మేము home టూర్ చేయడం కుదరదు కదా ఇంకా ఫ్యూచర్లో. సో ఈ లోపల హౌస్ అయిపోతే home టూర్ చేద్దామనే ప్లాన్ ఉంది నాకు. సో చూడాలి ఎంతవరకు అవుతుందో. మనం కిందకి వెళ్ళి అత్తయ్య వాళ్ళు ఏమంట చేస్తున్నారో చూద్దాం. సో కిచెన్లోకి వచ్చాము. కిచెన్లోకి వస్తే ఇవాళ చాలా రకాల వంటలు అనమాట. అసలు మా అమ్మ నాన్ వెజ్ తినకూడదు, బెండకాయ తినకూడదు, తనకి కొంచెం ఫుడ్ ఎలర్జీ లాగా వచ్చిందనమాట. సో తనకి అంటే మాకేంటంటే ఇవాళ బెండకాయ కర్రీ, ఇంకా నాటుకోడి పులుసు, రాగి ముద్ద, కొంచెం వైట్ రైస్, అండ్ అమ్మకేమో mushroom capsicum curry and capsicum fry కూడా చేస్తున్నాను అనమాట. సో అందరం కలిసి చేస్తున్నాం బేసిక్గా. ఇండియా వస్తే మేము బాగా ఎంజాయ్ చేసే వాటిలో వెజిటబుల్స్ కూడా ఒకటండి. ఎందుకంటే మాకు Germany లో ఇండియన్ వెజిటబుల్స్ దొరికినా కూడా ఫ్రెష్గా ఉండవు. బేసిక్గా అన్నీ దొరకవు, దొరికినవి కూడా అంత ఫ్రెష్గా అనిపించవు అనమాట మాకు. సో అందుకే ఇండియా వస్తే మేము అసలు మా నాన్న ఏంటంటే పొద్దున్న లేవగానే తన పని మార్కెట్కి వెళ్ళి ఫ్రెష్ వెజిటబుల్స్ తీసుకురావడం. మమ్మల్ని అడుగుతాడు ఫస్ట్ ఇవాళ ఏం కర్రీ చేసుకుంటారు, ఏం తీసుకురాను అని. సో ఇష్టమైనవి అన్నీ తీసుకొస్తాడు అనమాట వెజిటబుల్స్ అన్నీ. అండ్ ఆ రోజు అయితే చాలా రకాలు చేసాము. బెండకాయలు ఎవరో మా నాన్నకు తెలిసిన వాళ్ళు ఇచ్చారంట, అంటే వాళ్ళ చెట్లకు కాస్తాయి. అండ్ అవి అండ్ ఎంత అంటే ఇండియా వచ్చిన తర్వాత వెజిటబుల్స్ అయితే కర్రీస్ అయితే రోజుకు ఒక ఫోర్ ఫైవ్ తింటున్నాం అసలు. అండ్ ఆ రోజు రాగి ముద్ద నాటుకోడి పులుసులోకి అండ్ కొంచెం వైట్ రైస్ కూడా పెట్టుకున్నాం, బెండకాయ కర్రీస్ ఇవి ఉన్నాయి కదా అందులోకి తినడానికని. సో బాగా ఎంజాయ్ చేసాం ఆ రోజు లంచ్. ధృవాంష్ కాడ అయితే రాగి ముద్ద ఎప్పుడు ఫినిష్ అవుతుందా, వీళ్ళకి రాగి ముద్ద బాగా అలవాటు అనమాట. అండ్ అక్కడ కూడా రాగి చపాతీలు చేస్తాము, రాగి ముద్దలో కొంచెం నెయ్యి వేసుకొని ఏదైనా పులుసులాగా కర్రీ చేసుకొని తిన్నా కానీ వీళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. వీళ్ళు బాగా ఇష్టం అనమాట వీళ్ళకి, అది అలవాటు కూడా వీళ్ళకి బాగా. బట్ నేను ఎప్పుడు అంటే అక్కడ ఎప్పుడు వీడియో షూట్ చేసి పెట్టను నేను, మేము చేసుకుంటాం చాలాసార్లు. అండ్ ఆ రోజు బాగా వచ్చింది రాగి ముద్ద, అంటే ప్యూర్ ఇంకా రాగి పిండితో చేసింది, ఇంకా వేరే రైస్ ఏం కలపకుండా. అండ్ ఆ రోజు నాటుకోడి పులుసు అయితే యమ్మీగా వచ్చింది అసలు. కొంచెం లైట్గా క్యాషూ పేస్ట్ కూడా వేశాను, చాలా బాగా వచ్చింది అసలు. అమ్మకేమో నేను మష్రూమ్ క్యాప్సికమ్ కాజు కర్రీ చేశాను అనమాట. క్యాప్సికమ్ ఫ్రై కూడా చేశాను, తను నాన్ వెజ్ తినట్లేదని చెప్పి. నాకు ఈ ఆయిల్ ఎంత నచ్చుతుందంటే మా ఇంట్లోది, ఎందుకంటే నాన్న ఏం చేస్తున్నాడంటే హాఫ్ పల్లీలు హాఫ్ నువ్వులు కలిపి నూనె పట్టిస్తున్నాడు అనమాట. ఎంత కమ్మటి వాసన వస్తుందంటే అసలు నాకైతే అలా వాసన చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగుంది స్మెల్ అసలు. కర్రీస్ కూడా చాలా మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఆ నూనె అంటే ఆ అంటే ఆ గింజల్లో ఉన్న ఫ్లేవర్ అసలు ఎటు పోలేదు, అసలు నూనెలోకి వచ్చేసింది అనమాట. చాలా బాగుంది అసలు నూనె. సో ఇది గానుగ నూనె అని చెప్పాను కదా, ఇప్పుడు నాన్న చెప్తాడు ఎన్ని కేజీలకి ఎంత నూనె అయిందని చెప్పి. నాన్న ఐదు కేజీలు నువ్వులు ఐదు కేజీలు పల్లీలు అని చెప్పావు కదా, అప్పుడు ఎన్ని లీటర్లు వచ్చింది నూనె?
ఉమ్. నాలుగున్నర లీటర్లు వచ్చింది.
ఫోర్ అండ్ హాఫ్ లీటర్స్ వచ్చింది.
ఉమ్.
అవునా, ఓకే.
ఉమ్.
ఆల్రెడీ దీంతో తీసుకొస్తే అయిపోయింది. ఇప్పుడు ఇది lunch time is my favourite అండి, ఎందుకంటే అందరం సరదాగా కూర్చొని మాట్లాడుకుంటూ భోంచేస్తాం అనమాట. ఫస్ట్ అయితే పిల్లలకి పెట్టేస్తున్నాం లంచ్ మేము. సో ఎందుకంటే నాన్ వెజ్ కదా ఇది, అందులో చిన్న చిన్న బోన్స్ ఉన్నాయన్నమాట నాటుకోడి అవడం వల్ల. లేకపోతే వెజ్ కర్రీస్ అయితే వాళ్ళు కూడా మాతోనే కూర్చొని తింటారు. సో ఇంకా దానివల్ల ముందు వాళ్ళకి కూర్చొని వాళ్ళ దగ్గర మెల్లగా వాళ్ళకి తినిపిస్తున్నాం అనమాట. బాగుందా సంస్కృతి? బాగుందా?
అమ్మ, అమ్మ.
ఇప్పుడు మెయిన్ లంచ్ చేస్తున్నాం అనమాట. కిడ్స్కి పెట్టడం అయిపోయింది. రాగి బుద్ద ముద్దలో కొంచెం నెయ్యి వేసుకొని నాటుకోడితో ఆనియన్ లెమన్ నంచుకొని తింటుంటే బా ఎంత బాగుందో. అండ్ క్రితాంష్ పడుకున్నాడు అనమాట ఒక పక్క, అంటే మేము లంచ్ చేయకముందే పడుకోబెట్టేసాం ఇంకా.
నేనైతే మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత సాయంత్రం ఎప్పుడవుతా అవుతుందా అని చూస్తూ ఉంటానన్నమాట. ఎందుకంటే సరదాగా అందరం బయట కూర్చొని పిల్లలు ఆడుతూ ఉంటే మేము ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటాం అనమాట. అసలు ఎంత బాగుంటాయో అండి మా ఈవినింగ్స్ అసలు. అంటే ఇప్పుడు ఇంటి పనులు జరుగుతున్నాయి కాబట్టి బయట అంతా ఇటుకలు చాలా చిరాగ్గా ఉంది. బట్ బట్ లాస్ట్ ఇయర్ మేము వచ్చినప్పుడు అయితే చాలా నీట్గా ఉంది బయట, అసలు ఫ్లోరింగ్ లాగిచ్చేసి పిల్లలు ఆడుకోవడానికి బాగుండేదన్నమాట. బట్ ఇక్కడ ఇప్పుడు ఏంటంటే ఇసుక, ఇటుకలు ఇవన్నీ ఉండడం వల్ల కొంచెం చిరాగ్గా ఉంది. రోజంతా మట్టిలోనే ఆడుతున్నారు వాళ్ళు. అండ్ ఈవినింగ్ ఫైవ్ కల్లా వీళ్ళకి స్నాక్స్ స్నాక్ లాగా చేస్తున్నాను అనమాట, చియా పుడ్డింగ్. ఏదో ఒక స్నాక్స్ ఉంటాయండి. మా నాన్న బఠానీలో లేకపోతే జామకాయలో బనానాస్ ఏవో ఒకటి తీసుకొస్తా ఉంటాడనమాట. ఇంకా ఆ రోజు వీళ్ళు పెరుగు అడుగుతున్నారు బాగా, ఎందుకంటే నాన్ వెజ్ తిన్నారు కదా, కొంచెం అది స్పైసీగా అనిపించిందేమో తెలియదు వాళ్ళకి. ఇంకా యోగట్ అడుగుతున్నారు అనమాట. అందులో నాటుకోడి రాగి ముద్ద కదా, కొంచెం వేడి చేయకుండా. ఇప్పుడు ఏంటంటే మాకు గేదె పాలు అనమాట ఇంట్లో వాడేది. చాలా బాగుంటుంది పెరుగు, అసలు ఆ టేస్టే డిఫరెంట్గా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం గేదె పెరుగు అంటే. అండ్ నేను Germany నుంచి వాల్నట్స్ తెచ్చాను. బేసిక్గా మా విలేజ్లోనే ఒకరికి చెట్టు ఉంటుంది అనమాట. వాళ్ళ ఇంట్లోనే ప్రతి ఇయర్ సమ్మర్లో అమ్ముతూ ఉంటారు. నేను ఒక ఫోర్ ఫైవ్ ప్యాకెట్స్ తీసుకొచ్చాను ఇక్కడికి. ఇక్కడ కూడా దొరికితే తీసుకురావాల్సిన పని లేదు, బట్ ఇంట్లో ఫైవ్ ఫోర్ ఫైవ్ ప్యాకెట్స్ ఉంటే తెచ్చాను. అవి ఆర్గానిక్ అనమాట, చాలా డిఫరెంట్గా ఉన్నాయి సూపర్ మార్కెట్స్తో పోలిస్తే. సో ఇంకా వీళ్ళు కూడా టేస్ట్ చేస్తా చూస్తారు అమ్మ వాళ్ళని చెప్పి ఒక ఫోర్ ఫైవ్ ప్యాకెట్స్ ఉంటే తీసుకొచ్చాను. అండ్ చియా పుడ్డింగ్ చాలా సింపుల్ అండి. పెరుగులో నానబెట్టేసి పెరుగులో ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టేసిన తర్వాత వీళ్ళకి స్వీట్నెస్ కోసం నేను ఓన్లీ బనానా ఇంకా కిస్మిస్లు వాడాను అనమాట, రేజిన్స్, వాల్నట్స్ టాపింగ్కి, అంతే. చాలా బాగుంటుంది. డిజర్ట్ లాగా కూడా తినొచ్చు దీన్ని. ఇంకా స్వీట్నెస్ స్వీట్నెస్ కోసం ఇంకా దేన్ని యాడ్ చేయక్కర్లేదు. వీళ్ళ ఫేవరెట్ స్నాక్. బాగుందా? పెరుగని సబ్జా గింజలు ఉన్నాయి అయ్యేసాలే. అండ్ ఈవినింగ్ అయితే నేను బాగా ఎదురు చూసేది అత్తయ్య టీ కోసం, అండ్ విత్ మురుకులు అనమాట. చాలా బాగా పెడుతుంది అత్తయ్య టీ. ఒకవేళ తను పడుకున్నా సరే లేచేంత వరకు వెయిట్ చేసి టీ పెట్టించుకుంటాం అనమాట. అమ్మ కొన్ని వంటలు బాగా చేస్తే అత్తయ్య కొన్ని బాగా చేస్తుంది. అండ్ ఇక్కడ సంస్కృతిని మా వీధిలోనే ట్యూషన్ ఉంటే పంపిస్తున్నాం, దానికి బోరు కొట్టకుండా. సో అది ఇండియాలో మా ఫస్ట్ వ్లాగ్ అనమాట. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే please don't forget to like, comment and share. Thanks for watching. See you in the next video.